ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
Welcome to iDream media. So B P, కోపం ఈ రెండు ఒకటేనా? మరి ఒకవేళ BP వస్తే కనుక దీన్ని ఎట్లా తగ్గించుకోవాలి? వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది? ఇంకా హోమ్ రెమెడీస్ గురించి కూడా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి.
గురూజీ, జనరల్గా BP అనేది చాలా మందికి ఉంది, చిన్న వయసులోనే BP అనేది వస్తుంది. అయితే కోపము, BP ఈ రెండు ఒకటేనా అసలు? BP అని చెప్పారు డాక్టర్స్, ఇంత వాల్యూస్ ఉండాలి, ఇంత పెరిగిపోయిందని చెప్పారు. దాన్ని వెజిటబుల్ థెరపీ ద్వారా కంట్రోల్ చేయొచ్చా?
ఫస్ట్ అంటే BP అంటే అబ్రివేషన్ ఏంటమ్మా?
Blood pressure.
Blood pressure. అంటే శరీరంలో రక్తం స్థిరంగా ఉండిపోతూ ఉంటుందా? రక్తాన్నే కదా కొలిసేది, బ్లడ్ యొక్క ప్రెషర్ అది స్థిరంగా ఉండదు కదా, ఎప్పుడు ఫ్లో అవుతూనే ఉంటుంది.
అవును.
అంటే మనిషి శరీరంలో BP అనేది ఉంది, అది లేకపోతే మనిషి చలనం అనేది లేకుండా నిర్జీవంగా ఉండాలి. అంటే నాకు ఈ మెడికల్ టర్మినాలజీలు అవి తెలియదు. అంటే నేను ఈ న్యాచురల్ వీటిలో తీసుకున్నప్పుడు ఒక ఏజ్ దగ్గర నుంచి చిన్నపిల్లలకి BP చూస్తారా? పుట్టి అప్పుడే పుట్టిన బిడ్డలకి
చూడరు అనుకుంటా.
చూడడానికి అంటే అవి సరిపోవు, చేతికి పెట్టే అంటే ఆ నాడిని పట్టుకుని ఆ ప్రెజర్ తెలిసేవి సరిపోవు. ఒక ఏజ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి BP అనేది ఆ ఏజ్ని బట్టి ఆయా పరిస్థితులను బట్టి మూవ్ అనేది ఉంటుంది సహజంగా. నేను చదువుకున్న గ్రంథాల్లో చెప్పేది BP అనేది ఒక రోగం కాదు, ఒక అపోహ. ఇప్పుడు నేను పైకి థర్డ్ ఫ్లోర్కి రావడానికి లిఫ్ట్ ఎక్కొచ్చాను కాబట్టి నా నేను వచ్చి కూర్చున్న తర్వాత నా BP ని టెస్ట్ చేస్తే అది ఎంత పరిమాణంలో ఉండాలో అంత పరిమాణంలోనే ఉంటుంది. అదే నేను స్టెప్స్ ఎక్కి వచ్చి ఉంటే నా BP లో వ్యత్యాసం కనిపించి ఉంటుంది. కాసేపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వన్ అవర్ ఆగిన తర్వాత చూస్తే నేను ఆల్రెడీ స్ట్రెయిన్ అయ్యి స్టెప్స్ ఎక్కి రావడం వల్ల ఇంక్రీజ్ చేసుకుంది శరీరం, అవసరం కదా. అప్పుడు నాకు ఇప్పుడు లిఫ్ట్ బంద్ చేయట్లేదు, మెట్లు ఎక్కాలి అన్న వెంటనే నా BP డౌన్ అయిపోయింది అనుకోండి, నేను మెట్లు ఎక్కగలనా? ప్రెజర్ లేదు. అంటే ఈ మూమెంట్ తీసుకోవాలి అంటే బ్రెయిన్ అక్కడికి కాళ్ళలోకి ఎనర్జీని పుష్ చేసింది. ఎనర్జీ అంటే ఏంటి? రక్తమే కదా. ప్రెజర్ పెరిగింది. నెమ్మదిగా ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతున్నప్పుడు ఆ రక్తంలో కదలికలు పెరిగినాయి, ఫాస్ట్ అయింది. అప్పుడు నేను స్పీడ్గా ఎక్కాలా లేకపోతే అంటే సిచ్యువేషన్ ఏంటి, నేను అర్జెంటుగా ఐదు నిమిషాల్లో థర్డ్ ఫ్లోర్ వెళ్ళాలా, పది నిమిషాల్లో వెళ్ళాలా, దీని మీద డిపెండ్ అయ్యి నెమ్మదిగా ఆగి ప్రాణాయామం అంటే బ్రీత్ ఇన్హేల్ ఎక్స్హేల్ చేస్తూ నేను మెట్లు ఎక్కి వస్తే నా బ్లడ్ ప్రెషర్లో పెద్దగా మార్పు ఏమీ ఉండదు.
అలాగే మీకు అథ్లెట్స్ ఉంటారు, రన్నింగ్ చేసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు పరిగెట్టి ఒక hundred meters two hundred meters round అయిన తర్వాత మీరు ఆ blood pressure చూస్తే టూ హండ్రెడ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది?
హ్మ్. శారీరక శ్రమ.
వాళ్ళు ఆ శ్రమని ఆ బ్లడ్కి ఇచ్చారు. ఆ ఫ్లో లేకపోతే వాడు పరిగెట్టలేడు కదా ఆ కాంపిటీషన్.
హ్మ్. అవును.
అంటే ఇక్కడ ఆ blood pressure అనేది ఏంటి?
హ్మ్.
డిసీజా? అది ఒక అపోహ.
హ్మ్.
అంటే వాగ్భట్టుడు సూత్రాల ప్రకారం రాజీవ్ దీక్షిత్ గారు రక్తపోటు అనే దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే ఇక అది వేస్ట్ అనమాట.
హ్మ్.
అది వ్యాధి కాదు, అపోహ మాత్రమే. దాని గురి దాని మీద దృష్టి పెట్టకండి. ఇక్కడ శరీరంలో ఉన్నటువంటి రక్తానికి మూడు క్వాలిటీస్ ఉండాలి.
హ్మ్.
క్వాలిటీ ఆఫ్ బ్లడ్ అంటే దాంట్లో ఉండాల్సినటువంటి మినరల్స్, విటమిన్స్, పోషకాలన్నీ ఉన్నాయా లేదా.
హ్మ్.
క్వాంటిటీ ఆఫ్ బ్లడ్ సరిపడా ఒక మనిషి తనకి కావలసినంత రక్తం ఉందా లేదా.
హ్మ్. హ్మ్.
ప్యూరిటీ ఆఫ్ బ్లడ్, ఇప్పుడున్న పరిస్థితులలో మీరు ఎక్కువ రీడింగ్స్ని చూస్తున్నారు అంటే రక్తం చిక్కబడిపోయింది, రక్తంలో వ్యర్థాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ రక్తం యొక్క ఫిల్టరేషన్ లేదా ఆ మూమెంట్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ప్రెజర్ వెళ్ళి గుండెకి ఆ చిక్కటి రక్తాన్ని ఫ్లో చేయడానికి శ్రమ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది.
కష్టం. హ్మ్.
నార్మల్గా వెళ్తున్నటువంటి ఫ్లో వాటర్ ట్యాప్కి మురికి నీళ్లు వెళ్తున్న ట్యాప్కి ఎంత వ్యత్యాసం ఉంటుందో మన శరీరంలో కూడా రక్తనాళాలలో ఈ వ్యవస్థ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే మనం తీసుకునే ఆహారంలో ఎసిడిక్ నేచర్ ఎక్కువ ఉన్నటువంటి ఆహారం తీసుకోవడం వల్ల ఈ రక్తంలో పోటు విపరీతంగా అధికంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగంటే మన శరీరంలో అంటే మనం సహజంగా BP అనగానే ఉప్పు మానేయండి అంటారు.
హ్మ్.
అసలు అంటే ఉప్పుకి BP కి ఉన్న సంబంధం ఏంటి?
సోడియం ఉంటుందా?
ఉప్పుగా ఉంటుంది, సోడియం ఉంటుంది, అది లవణం.
హ్మ్.
అది మన శరీరంలో BP ని ఇంకా ఎక్కువ ప్రేరేపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా అపోహగా రాజీవ్ దీక్షితుల వారు చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే మనిషి అవసరానికి తగ్గట్టుగా ఉప్పు తీసుకోవాలి. ఇక్కడ మనకి ఉప్పు అనేదాన్ని ఏం చెప్తారంటే ఉప్పు ఎక్కువ తిన్నవాడు నీరు ఎక్కువ తాగుతాడు అని శాస్త్రం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
ఉప్పు ఎక్కువ తిన్నవాడు నీరు ఎక్కువ తాగుతాడు.
హ్మ్.
ఎందుకు? మన బాడీ ఉప్పు ఎక్కువ తీసుకున్న వెంటనే కిడ్నీలు ఎక్కువ పనిచేసి వాటర్ని బయటికి గెంటేస్తాయి.
హ్మ్.
ఉప్పు ఎక్కువ తిన్నవాడికి నీరు ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
వాటర్ బాడీలో ఉన్న వాటర్ని ఎలిమినేట్ చేస్తుంది.
హ్మ్.
అందుకని ఏంటంటే వాడి నీరు ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
అది తీసుకోకపోవడం వల్ల ఏమవుతుంది, ఈ బ్లడ్ అంటే దానికి సఫిషియంట్ కావలసినటువంటి హెచ్ టూ ఓ వాటర్ ఏదైతే ఉండదు కాబట్టి అది చిక్కబడిపోతుంది, కాబట్టి ఇబ్బంది అవుతుంది. అందుకని అవసరానికి తగ్గట్టుగా BP ఉప్పుని తీసుకోవాలి.
అలాగే శరీరానికి రక్త ప్రసరణ జరగడానికి, అంటే ఇప్పుడు మనం మన శరీరంలో ఏం తక్కువైంది? మెట్లు ఎక్కేటప్పుడు BP పెరిగింది, ఏం తక్కువైంది? ఆక్సిజన్ తక్కువైంది.
హ్మ్.
మీరు నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఆచితూచి ఆలోచిస్తూ శ్వాసను తీసుకుంటూ మెట్లు ఎక్కుచ్చుంటే మీరు పైకి వచ్చిన తర్వాత ఆయాసపడరు, మీ BP పెరిగే అవకాశాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం పరిగణనలోకి తీసుకోవాలి. మనం తీసుకుంటున్నటువంటి ఆహారం ఎలాంటిది, మనం తీసుకుంటున్నటువంటి శ్వాస ఏంటి, మనం తీసుకుంటున్నటువంటి నీరేంటి, ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్న రోజు ఈ BP అనేది పెరగడం వల్ల మనకి అంటే బ్రెయిన్లో నరాలు చిట్లిపోవడం, లేకపోతే హార్ట్కి ఎఫెక్ట్ అవ్వడం, లేకపోతే కిడ్నీలు కొట్టేయడం ఇలాంటివి ఉండవు.
హ్మ్.
మనం వీటి మీద దృష్టి పెట్టకుండా మనం ఆ BP అనే దాన్ని పరిగణనలోకి తీసుకుని ట్యాబ్లెట్లు వేస్తూ సప్రెస్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మీరు రీజన్ ఏంటి? లిఫ్ట్ చెడిపోయింది కాబట్టి మెట్లు ఎక్కడం వల్ల BP పెరిగింది.
హ్మ్.
అప్పుడు మనం రోజు మెట్లు ఎక్కువచ్చి BP ట్యాబ్లెట్ వేసుకుంటామా, లిఫ్ట్ని రిపేర్ చేసుకుంటాం?
లిఫ్ట్ రిపేర్ చేస్తా.
లిఫ్ట్ రిపేర్ మనకు వచ్చినటువంటి సిచ్యువేషన్స్ని మనం మార్చుకోగలిగినప్పుడు మన రక్త ప్రసరణ బాగుంటుంది.
యెస్.
మనం అంటే మందులు, ఔషధాలు ఏదైతే ఉందో అది అవసరాన్ని బట్టి తీసుకోవాలి తప్ప అదే జీవితం అయిపోకూడదు.
హ్మ్.
మనం ఆహారం బ్రతకడం కోసం తీసుకోవాలి. మనం ఇప్పుడు ఎలా తీసుకుంటున్నాం? తినడం కోసం ఆహారాన్ని తీసుకుంటున్నాం, బ్రతకడం కోసం తినట్లే, తినడం కోసం బ్రతుకుతున్నాం అంటారు. ఇవి రెండూ తప్పు. ఒక తలనొప్పి వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు సిచ్యువేషన్, ఇమీడియట్గా నేను కొంచెం రిఫ్రెష్ అవ్వాలనుకున్నప్పుడు ఒక ట్యాబ్లెట్ వేస్తే అది తగ్గాలి. నేను జీవితాంతం తలనొప్పికి ట్యాబ్లెట్ వేస్తున్నా అంటే తలలో ఏదో పెద్ద మేజర్ ప్రాబ్లం ఉంది, దాన్ని సాల్వ్ చేసుకోవాలి.
హ్మ్.
ట్యాబ్లెట్తో, పెయిన్ కిల్లర్తో పెయిన్ సప్రెస్ చేయటం కాదు.
హ్మ్.
అలాగే BP అనే దానికి జీవితాంతం మందులు వాడుతూ ఉంటే అంటే ఆ BP ఎక్కడికో ట్రావెల్ చేస్తుంది.
హ్మ్.
నూట నలభై బై ఎనభై పెంచుకుని నూట తొంభై బై వంద, నూట తొంభై బై హండ్రెడ్ ఇవన్నీ ఎక్కడికో వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఆ రూట్ని వెతకగలిగితే, వెతకకుండా BP ని సప్రెస్ చేస్తే ప్రాబ్లం పెద్దదవుతుంది, మేజర్.
అవును.
మీరు BP ట్యాబ్లెట్ వేసిన BP ట్యాబ్లెట్ యొక్క డోస్ పెరుగుతుంది తప్ప ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం ఏదో ఉంది, దాన్ని సాల్వ్ చేసేస్తే ఆటోమేటిక్గా BP నార్మల్ అవుతుంది.
హ్మ్. ఓకే. అయితే గురూజీ, ఇప్పుడు వెజిటబుల్ జ్యూసెస్ అంటే ఏం తీసుకోవాలి BP ఉన్నవాళ్ళు?
ఇక్కడ అంటే ప్రధానంగా మనకి మేజర్ కాంప్లికేషన్స్ లంగ్స్, అలాగే కిడ్నీస్, హార్ట్, ఈ మూడిట్ల మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు ఇబ్బందుల వల్లే మనకి మేజర్గా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి.
హ్మ్.
అందుకని గుండెని పదిలం చేసుకోవడానికి అరటికాయ, అలాగే ఈ శీతాకాలం కూడా మనకి చాలా అద్భుతమైనటువంటి సీజన్ మనం కిడ్నీస్ని బాగు చేసుకోవడానికి.
హ్మ్. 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 హుహు.
మన కాళ్ళకి చలి తగలకుండా మనం చాలా జాగ్రత్తగా పరిరక్షించుకుంటూ ఆ సాక్సులు వేసుకోవటం కానీ, నైట్ పడుకునేటప్పుడు శుభ్రంగా ఆయిల్ రాసి మసాజ్ చేసుకుని వాటిని కవర్ చేయటం, చలి నుంచి కవర్ చేయాలి కాళ్ళని.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత కిడ్నీల్ని బాగు చేసుకోవడం ద్వారా మనం ఈ BP అనే సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఎస్. అయితే గురువుగారు, BP ఉన్నవాళ్ళు టాబ్లెట్స్ వాడుకుంటూ ఈ పాటించాల్సిందే కానీ చాలామంది చెప్తూ ఉంటారు బయట టాబ్లెట్లు వా- వాడకుండా మా రెమెడీస్ పాటించండి. అసలు అది ఎంత ఆ, ఎంత అసలు హ్మ్.
అజ్ఞానంగా ఎందుకు అవుతుందంటే సడన్గా అంటే ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందో తెలియదు.
హ్మ్.
మనం ఒక ట్యాబ్లెట్ అలవాటు చేస్తున్నాం, ఒక సంవత్సరము ఆరు నెలలు ఎప్పటి నుంచో వాడుతూ ఉన్నప్పుడు సడన్గా ఈ ట్యాబ్లెట్ అనేది బ్రెయిన్లో ఫిక్స్ అయి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వంకాయతో BP తగ్గుద్దమ్మా, కానీ ఈ వంకాయ అనేది ప్రాసెస్ జరిగి మన బాడీని ఫిల్టర్ చేయడానికి తీసుకునే time minimum twenty one days.
హ్మ్. హ్మ్.
ఈ ట్వంటీ వన్ డేస్లోనూ ఎలాంటి ప్రమాదమైనా జరగవచ్చు మనకు తెలియకుండా.
హ్మ్. యెస్.
అందుకని ఏంటంటే మనం బాడీని ఫిల్టర్ చేసుకుంటూ బ్లడ్ క్లెన్స్ చేసుకుంటూ ఈ మందులు ఏవైతే ఉన్నాయో ఇవి ఇవి కరెక్ట్ కాదని తెలిసిన ఆల్ ఆఫ్ సడన్ ఎప్పుడు కూడా ఆఫ్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
నెమ్మదిగా నిదానంగా doctor పర్యవేక్షణలో.
హ్మ్.
ఇప్పుడు నేను వంకాయ గురించి చెప్పా
చాలా చక్కగా చెప్పారండి. doctor పర్యవేక్షణలోనే నిజంగా డాక్టర్లు ఎందుకు రాస్తారు? అదేదో ఇబ్బంది ఉండబట్టే రాస్తారు. సో ఇవి పనిచేస్తాయి అంటే దాంతో పాటుగా ఇవి పనిచేస్తాయి. చక్కటి హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా చెప్తారు మీకు ఆహారంలో ఇబ్బంది ఉంది, మీరు ఈ మెడిసిన్స్తో పాటు ఆహారాన్ని కూడా క్రమబద్ధంలో తీసుకోండి, వాకింగ్ చేయండి, అంతే తప్ప ఈ మందులే పనిచేసేస్తే హండ్రెడ్ పర్సెంట్ చెప్పరు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఔషధానికి మనం ఆహారం పథ్యంగా తీసుకోమని కూడా చెప్తారు.
అవును. హ్మ్.
అందుకని పథ్యం చాలా ఇంపార్టెంట్. అందుకని మనం దానికి తగ్గట్టుగా ఆహారాన్ని తీసుకుంటూ ఈ మందుల్ని వీటి అవసరాలను తగ్గించుకుంటూ రావాలి తప్ప ఆల్ ఆఫ్ సడన్ మందులు మానేయటం అనేది ప్రమాదకరం.
హ్మ్. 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 యెస్.
నేను చాలా సింపుల్గా ఒక వీడియోలో మీరు అవతల పాడేసి ఇవి వెజిటబుల్స్ తీసేసుకొని తగ్గిపోద్దని చెప్తా, అది తప్పది.
హ్మ్. హ్మ్. చాలా ఇబ్బంది. అవును.
ఎందుకంటే అందుబాటులో ఉండవు.
ఖచ్చితంగా. చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు, చాలా చక్కగా చెప్పారండి. అంటే ఆహ్, ఇలాంటివి పనిచేస్తాయి, ఆల్టర్నేటివ్ థెరపీస్ పనిచేస్తాయి. కానీ డాక్టర్లు ఇచ్చిన మందులు వాడుతూ వీటిని ఖచ్చితంగా పాటించాల్సిందే.
ఆహారాన్ని ఔషధంగా మార్చుకొని వాడుతూ ఔషధ అవసరాన్ని తగ్గించుకుంటూ రావాలి.
ఆ! హ్మ్. యెస్.
అరటికాయ విరివిగా తీసుకోవడం ద్వారా BP ని కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వంకాయ అధికంగా తీసుకోవడం ద్వారా BP ని కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
మీకు ఆవాలు కూడా అద్భుతంగా పనిచేస్తాయి BP ని కంట్రోల్ చేసుకోవడం ఆవాలు.
ఆవాలు. హ్మ్. హ్మ్.
అలాగే మునక్కాడలు కూడా BP ని కంట్రోల్ చేసుకోవడానికి అద్భుతంగా పనిచేస్తాయి.
హ్మ్.
వీటిని అవసరాన్ని బట్టి ఆ కూరలుగాను జ్యూసెస్ గాను మీరు తీసుకోగలిగితే ఈ అంటే దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి blood pressure, BP అనే సమస్య నుంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ గురువుగారు. సో అందరూ కూడా BP తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు మీరు చెప్పిన ఈ వెజిటబుల్ జ్యూసెస్ తీసుకుని అలవాటు చేసుకోవాలని కోరుకున్నాం. వెజిటబుల్స్ అంటే ప్రాణశక్తిని కలిగి ఉంటాయి. వాటిని జ్యూస్ ఫామ్లో తీసుకుంటే కనుక అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
సూర్యస్మితల్లి.